భయంలేనివాడు. రాజయ్యకి ఒక్కడే కొడుకు. వాడికి రాము అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచసాగాడు. రాముకి గారాబం ఎక్కువ కావటంతో బొత్తిగా భయం, భక్తి లేకుండా పోయాయి. మరీ విచిత్రమైన విషయం ఏమిటంటే వాడికి భయం అంటే అసలు తెలీదు. చీకట్లో ఒంటరిగా ఎంత దూరమైనా వెళ్ళటానికి, అర్ధరాత్రి జనసంచారం లేని చోటుకి వెళ్ళటానికి కూడా వాడు భయపడేవాడు కాదు. రాజయ్యకి రాము ఒక పెద్ద సమస్య అయిపోయాడు. భయం లేకపోవటం అన్నది పెద్ద విశేషమే అయినా దానివల్ల ఎన్నో ప్రమాదాలు ఏర్పడవచ్చు. భయం లేకుండా ఏ పులి ముందుకో వెళ్ళి నిలబడితే అది రామును అమాంతం కబళించవచ్చు. రాజయ్య రాముకి భయపడటం నేర్పాలనుకున్నాడు. ఒకసారి అర్ధరాత్రి వేళ ఊరవతల ఉన్న మర్రి చెట్టు ఎక్కి చిగురుడాకులు కోసుకురమ్మని పంపాడు. ఈలోగా ఒక మనిషిని భయంకరంగా తయారుచేసి చెట్టుపైన నిలపెట్టాడు. రాము నిర్భయంగా చెట్టెక్కేసరికి పైన ఉన్న మనిషి పెద్దగా కేకలు వేసి భయపెట్టాడు. రాము భయపడలేదు సరికదా వాడిని లాగి కిందకి తోసేశాడు. వాడు లబోదిబోమని పరిగెత్తి రాజయ్యకు చెప్పుకున్నాడు. రాజయ్య రాముని ఇలా ఎన్నో విధాలుగా భయపెట్టాలని చూశాడు. దేనికి వాడు చలించలేదు. రాముకి ఇరవై ఏళ్లు వచ్చాయి. వాడు ఇక్కడ ఉంటే ఇక ఏమీ లాభం లేదని, ఊళ్ళు పట్టణాలు తిరిగితే ఎలాగైనా భయంతో పాటు కొంత లోకజ్ఞానం కూడా నేర్చుకుంటాడని రాజయ్య వాడికి కొంత డబ్బు ఇచ్చి రెండు మూడు నెలల పాటు తిరిగి రమ్మని పంపాడు. రాము ఒక పట్టణం చేరుకున్నాడు. అక్కడి వింతలు చూసి రాత్రి కాగానే ఊరి చివర ఉన్న సత్రంలో నిద్రపోవటానికి వెళ్ళాడు. సత్రం వైపుగా వెళుతున్న రాముని చూసిన ఒక వ్యక్తి అటువైపుగా వెళ్లవద్దని, అర్ధరాత్రివేళ ఆ ప్రాంతంలో దెయ్యాలు తిరుగాడుతాయని హెచ్చరించాడు. రాము లక్ష్యపెట్టలేదు. అర్ధరాత్రి కాగానే దెయ్యాలు అటువైపుగా వచ్చి రాముని చూసి నవ్వాయి. ఆ నవ్వుకు అతను లేచి, మీరే నా దెయ్యాలు అని అడిగాడు. దెయ్యాలు గొల్లుమని నవ్వి రాముని పైకెత్తి పాటలు పాడుతూ ఊరవతల పాడుబడి ఉన్న పెద్ద భవనానికి తీసుకెళ్లాయి. దాన్ని దెయ్యాలు తమ కోటగా ఉపయోగించుకుంటున్నాయి. ఆ కోటలో రాజు, అతని భార్య, కూతురు ఉంటారు. రాముకి దెయ్యాలు మోసుకెళ్లటం వినోదంగా కనిపించింది. లోపలికి తీసుకెళ్లి అవి అతన్ని ఒక మంచం మీద విసిరేశాయి. మంచం గిర్రున తిరిగింది. రాము భలే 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 బావుంది అంటూ ఆనందించసాగాడు.
దెయ్యాలకు మతిపోయింది. తాము ఎవరి దగ్గరికెళ్ళినా తమని చూడగానే భయపడతారు. అలాంటిది వీడు భయపడలేదు సరికదా, మంచం తిరుగుతూ ఉంటే వినోదిస్తున్నాడు. వీడి సంగతి వింతగా ఉన్నదని ఆ విషయం రాజుగారితో చెప్పాయి. దయ్యాలరాజు జానెడు పొడుగు, దానికి తోడు మూరెడు గెడ్డంతో విచిత్రంగా ఉంటాడు. అతను నడుస్తుంటే గెడ్డం నేలమీద జీరాడుతూ ఉంటుంది. రాము సంగతి వినగానే దయ్యాలురాజు కోపంగా మంచం దగ్గరికి వచ్చాడు. అతని ఆకారం చూడగానే రాముకి మరింత వినోదం కలిగింది. అతను చప్పట్లు చరుస్తూ దయ్యాలరాజు చేతిలో ఉన్న గొడ్డలిని లాక్కున్నాడు. రాజుకు మరింత కోపం వచ్చి మంచాన్ని బాగా జోరుగా తిప్పినా అతనికి ఆనందం అధికంగా అవుతుందే కాని దేనికి అతను భయపడటం లేదు. పైగా తన చేతిలో ఉన్న గొడ్డలితో రాజు గెడ్డం మీద కొట్టాడు. ఆ గెడ్డం గచ్చులో కూరుకుపోయింది. జానెడు రాజు పైన వేళ్లాడసాగాడు. బాబోయ్, నన్ను లాగేయ్, నీకేం కావాలన్నా ఇస్తాను అన్నాడు దెయ్యాలరాజు. రాము అతని గెడ్డాన్ని గచ్చుల్లోంచి గట్టిగా లాగాడు. నువ్వు చాలా ధైర్యవంతుడివి. నీలాంటి వాడిని నేను చూడలేదు. నీకు నా దగ్గరున్న డబ్బు ఇస్తాను, తీసుకో. అలాగే నా కూతుర్ని కూడా వివాహం చేసుకో అన్నాడు దెయ్యాలరాజు. అతని కూతురు మనిషే, ఒక రాజు కూతురు. తనకు పిల్లలు లేరని చిన్నప్పుడే దెయ్యాలరాజు ఆమెను ఎత్తుకొచ్చాడు. రాము ఆమెను తీసుకుని సరాసరి రాజుగారి కోటకు వెళ్ళాడు. చిన్నప్పటి నుంచి కనిపించకుండా పోయిన కూతురు ఒక్కసారి కనిపించగానే రాజు ఎంతగానో ఆనందించాడు. రాముని అభినందించి వైభవంగా తన కోటలో ఉత్సవం జరిపాడు. ఆ ఉత్సవానికి రాము తండ్రి కూడా వచ్చాడు. తన కొడుకుకు భయం లేకపోవటం వల్లనే ఇంతటి అదృష్టం పట్టిందని అతను నమ్మినా అది ఎప్పటికైనా ప్రమాదం కలిగిస్తుందన్న విచారం అతన్ని వదల్లేదు. రాముకి భయం తెలియదని మీరు విచారించకండి. ధైర్యసాహసాలు ప్రతి వారికి ఉండవు. అయితే దాంతోపాటు జాగ్రత్త అనేది అవసరం. అతను ఏ పని చేసినా జాగరూకతతో ఉండగలిగితే చాలు, అతను సాధించలేనిది ఉండదు. జాగ్రత్త తెలుసుకుంటే అతని జీవితానికే భయమూ లేదు అన్నాడు రాజు.